అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకుందాం. ఎస్సీల ఉపవర్గీకరణకు పచ్చజెండా, వెనుకబాటుతనం ఆధారంగా వర్గీకరించుకోవచ్చు, ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది. ఆరు నిష్పత్తి ఒకటి ఆధిక్యంతో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. ఈవి చిన్నయ్య కేసులో ఇచ్చిన తీర్పు కొట్టివేత, భిన్నాభిప్రాయం వ్యక్తం చేసిన జస్టిస్ త్రివేది. క్రిమీ లేయర్ ఉండాలన్న నలుగురు జడ్జీలు. ప్రాతినిధ్యం లభించలేదని నిరూపించాలి. ఇక వెనుకబడిన వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడమే రిజర్వేషన్ల ప్రధాన ఉద్దేశం. కొన్ని కులాలకు సరైన ప్రాతినిధ్యం లేనప్పుడు రాష్ట్రాలు వర్గీకరణను చేపట్టవచ్చు. వెనుకబాటు కారణంగా ఆ సమూహానికి తగిన ప్రాతి ప్రాతినిధ్యం లభించలేదని ఖచ్చితంగా నిరూపించాలి. దానికి డేటాను స్టేట్ సర్వీసెస్ నుంచే తీసుకోవాలి. ఇంద్రా సాహ్ని కేసులో రిజర్వేషన్ల వర్గీకరణను ఓబీసీలకు మాత్రమే ఈ కోర్టు పరిమితం చేయలేదు. Fifteen clause four, sixteen clause four అధికరణాల కిందికి వచ్చే అన్ని వర్గాలకు ఆ ప్రయోజనాన్ని కల్పించాలని చెప్పింది. హేతుబద్ధమైన కారణం ఉంటే ఈ అధికరణాల కింద ఎస్సీలను ప్రభుత్వం వర్గీకరించవచ్చు. అందువల్ల చిన్నయ్య కేసులో ఇదివరకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పక్కన పెడుతున్నాం. C J I justice D Y Chandrachud. ఇక మూడు దశాబ్దాలుగా నలుగుతూ వస్తున్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సమస్యకు పరిష్కారం లభించింది. ఇక ఉపవర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదముద్ర వేసింది. రాష్ట్రాలకు దీనిపై రాజ్యాంగబద్ధ అధికారం ఉందని పేర్కొంది. ఇక వర్గీకరణను కొట్టేస్తూ రెండు వేల నాలుగు నవంబర్ ఐదున E V Chinnaiah versus state of Andhra Pradesh కేసులో ఐదుగురు సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పును కొట్టివేయడం జరిగింది. ఈ మేరకు భారత ప్రధాన న్యాయమూర్తి సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం గురువారం సిక్స్ is to one ఆధిక్యంతో ఆరు నిష్పత్తి ఒకటి ఆధిక్యంతో తీర్పు వెలువరించింది. ఎస్సీల రిజర్వేషన్లను వర్గీకరించి అదే వర్గంలో అత్యంత వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక కోటాలు కల్పించడానికి పచ్చజెండా ఊపింది. అయితే న్యాయ న్యాయ సమీక్షకు లోబడే ఈ వర్గీకరణ ఉంటుందని స్పష్టం చేసింది. నిర్దిష్ట గణాంకాల ఆధారంగా అత్యంత వెనుకబడిన వర్గాలకు న్యాయం చేసేందుకే దాన్ని ఉపయోగించాలని స్పష్టం చేసింది. వెనుకబాటుతనం పేరుతో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్లను ఒకే ఉపవర్గానికి దారాదత్తం చేయడానికి వీల్లేదని తేల్చి చెప్పింది.
రాష్ట్రాలు రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకుంటే వాటిని న్యాయస్థానాలు సమీక్షించవచ్చని పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీల్లో క్రిమీ లేయర్ ఉండాలని నలుగురు న్యాయమూర్తులు అభిప్రాయపడ్డారు. సీజేఐ వెలువరించిన నూట నలభై పేజీల తీర్పుతో ఐదుగురు న్యాయమూర్తులు తమ విడివిడి తీర్పుల్లో ఏకీభవించగా జస్టిస్ బేలా ఎం త్రివేది మాత్రం విభేదించడం జరిగింది. ఆరు తీర్పులు కలిపి ఐదు వందల అరవై ఐదు పేజీల మేర ఉన్నాయి. ఇక సెప్టెంబర్ పది నుంచి TS సెట్ మారినటువంటి exam schedule. State eligibility test T S SET exam schedule మారింది. ఆగస్టులో నిర్వహించాల్సినటువంటి పరీక్షలను సెప్టెంబర్లో పెడతామని సెట్ అధికారులు ప్రకటించారు. ఈ మేరకు పరీక్షల రీషెడ్యూల్ను రిలీజ్ చేశారు. గతంలో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగాల్సినటువంటి పరీక్షలను సెప్టెంబర్ పది నుంచి పదమూడు వరకు నిర్వహించనున్నట్టు అధికారులు ప్రకటించారు. ఎడిట్ ఆప్షన్ను ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఇస్తామని, హాల్ టికెట్లను సెప్టెంబర్ రెండు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని వెల్లడించారు. యూజీసీ నెట్ పరీక్షల నేపథ్యంలో రీషెడ్యూల్ చేసినట్టు అధికారులు పేర్కొన్నారు. ఇక ఈ ఏడాది నుంచే skill training, S C, S T, B C మైనార్టీలకు ఫీజు రియంబర్స్మెంట్ అందజేస్తాం. స్కిల్ యూనివర్సిటీలో సీటు వస్తే జాబ్ గ్యారంటీ అనేలా శిక్షణ, భవిష్యత్తులో అన్ని జిల్లాల్లో అనుబంధ కాలేజీలు. ఆరు కోర్సుల్లో రెండు వేల మందికి అడ్మిషన్, సీఎం రేవంత్ రెడ్డి. వృత్తి నైపుణ్యం లేకపోవడం వల్లే దేశంలో నిరుద్యోగం పెరుగుతుందని, దీన్ని అధిగమించేందుకే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. గురువారం అసెంబ్లీలో స్కిల్ యూనివర్సిటీ బిల్లుపై చర్చలో ఆయన మాట్లాడి, స్కిల్ యూనివర్సిటీలో పదిహేడు కోర్సులు ప్రవేశపెడతామని, ఈ ఏడాది ఆరు కోర్సులు ప్రారంభించి రెండు వేల మందికి అడ్మిషన్ కల్పిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. స్కిల్ యూనివర్సిటీలో కోర్సు పూర్తి చేసిన వాళ్లకు డిగ్రీ సర్టిఫి సర్టిఫికేట్లు అందించాలని నిర్ణయించాం. ఏడాదికి యాభై వేల రూపాయల నామమాత్రం ఫీజుతో శిక్షణ అందిస్తాం. అవసరమైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ చేసి ఉచితంగా కోర్సు పూర్తి చేసే అవకాశం కల్పిస్తామని చెప్పారు. ఇక ఈ ఏడాది నుంచే స్కిల్ ట్రైనింగ్. శాసనసభలో నేడు జాబ్ క్యాలెండర్. పేదలందరికీ తెల్ల రేషన్, ఆరోగ్యశ్రీ కార్డులు. మంత్రిమండలి ఆమోదం. విడివిడిగా కార్డులను ఇవ్వనున్న ప్రభుత్వం. కార్డుల జారీపై ముగ్గురు మంత్రులతో ఉపసంఘం. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా మళ్లీ కోదండరాం, అమీర్ అలీ ఖాన్ పేర్లు సిఫారసు. నిజాం చక్కెర పరిశ్రమ పునరుద్ధరణకు నిర్ణయం. జీహెచ్ఎంసీలో ఔటర్ గ్రామాల విలీనానికి మంత్రివర్గ ఉపసంఘం. క్రీడాకారులు నిఖత్ జరీన్, సిరాజ్లకు గ్రూప్ వన్ ఉద్యోగం. ఆరు వందల గజాల ఇంటి స్థలం. మల్లన్న సాగర్ నుంచి పదిహేను టీఎంసీల గోదావరి జలాలు హైదరాబాద్ నగరానికి. గౌరవ గౌరవెల్లి ప్రాజెక్టుకు నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు.
ఎన్నికల ప్రణాళికలో నిరుద్యోగ యువతకు ఇచ్చినటువంటి హామీ మేరకు జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగినటువంటి మంత్రిమండలి సమావేశంలో జాబ్ క్యాలెండర్ను ఆమోదించింది. శుక్రవారం ఈ క్యాలెండర్ను సీఎం రేవంత్ రెడ్డి శాసనసభలో ప్రకటి ప్రకటిస్తారని మంత్రిమండలి సమావేశం అనంతరం రెవెన్యూ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ చెప్పారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నిరుద్యోగులను దగా చేసి వారి జీవితాలతో చెలగాటమాడుకున్నారని, తాము అలా కాకుండా నిరుద్యోగ యువతకు ఇచ్చినటువంటి హామీ మేరకే జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తున్నామని మంత్రి తెలిపారు. రెండు గంటల పైగా కొనసాగినటువంటి మంత్రిమండలి సమావేశంలో జాబ్ క్యాలెండర్తో పాటు పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపారు. అర్హులైనటువంటి పేదలందరికీ తెల్ల రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులను జారీ చేయాలని నిర్ణయించింది. ఈ కార్డుల జారీకి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలను రూపొందించనుంది. ఇందుకోసం పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించినట్లు మంత్రులు తెలిపారు. ఈ ఉపసంఘంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభ్యులుగా ఉంటారు. ఇక వీలైన త్వరగా ఈ కమిటీ సమావేశమై రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు జారీకి సంబంధించి పూర్తి స్థాయి నివేదికను ప్రభుత్వానికి అందజేస్తుంది. ఆ తర్వాత ప్రభుత్వం కార్డుల మంజూరుపై నిర్ణయం తీసుకుంటుంది. క్రీడల్లో రాణించి తెలంగాణ రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టినటువంటి నిఖత్ జరాన్ జరీన్ సిరాజ్లకు హైదరాబాద్ నగరంలో ఆరు వందల గజాల ఇంటి స్థలంతో పాటు గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలను ఇవ్వాలని మంత్రిమండలి నిర్ణయించింది. క్రీడాకారులను ప్రోత్సహించడం వల్ల ఈ స్ఫూర్తితో మరింత మంది ఈ స్థాయికి ఎదుగుతారన్న భావనతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రులు తెలిపారు. విఆర్ఓల స్థానంలో జూనియర్ రెవెన్యూ అధికారులు వస్తున్నారు. రెవెన్యూ గ్రామానికి ఒక JRO, గతంలో పనిచేసినటువంటి వీఆర్ఏ, వీఆర్ఓలకు ప్రాధాన్యం, ప్రతిపాదనలు సమర్పించినటువంటి సీసీఎల్ఏ. ఇక ప్రభుత్వ నిర్ణయమే తర్వాయి. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. రెవెన్యూ గ్రామానికి ఒక జూనియర్ రెవెన్యూ అధికారిని జేఆర్ఓను నియమించనున్నారు. రెండు వేల ఇరవై అక్టోబర్ వరకు ముందు రాష్ట్రంలో గ్రామ స్థాయిలో రెవెన్యూ సేవలు అందించేందుకు గ్రామ రెవెన్యూ అధికారులు వీఆర్ఓలు, గ్రామ రెవెన్యూ సహాయకులు వీఆర్ఏలు ఉండేవారు. మొత్తం ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై పోస్టులు ఉండేవి. గత భారాస ప్రభుత్వం వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థలను పూర్తిగా రద్దు చేసింది. వారిని ఇతర శాఖలకు బదలాయించింది. దీంతో గ్రామ స్థాయిలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ స్థాయిలో రెవెన్యూ సిబ్బంది నియామకానికి వారు పచ్చజెండా ఊపినట్లు సమాచారం. రెవెన్యూ గ్రామానికి ఒక జేఆర్ఓను నియమించాలని ఈ శాఖ ప్రతిపాదిస్తుంది. జూనియర్ రెవెన్యూ అధికారి లేదా గ్రామ రెవెన్యూ కార్యదర్శి పేరు పెట్టేందుకు సిఫార్సు చేసింది. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. డిగ్రీ లేదా తత్సమానమైన విద్యార్హత ఉన్నవారిని ఈ పోస్టుకు తీసుకోవాలని భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సిసిఎల్ఏ నుంచి రెవెన్యూ శాఖకు ప్రతిపాదనలు అందాయి. ఆర్థిక భారం లేకుండా పాత వారితోనే JRO పోస్టుల్లో ఆర్థిక భారం లేకుండా గతంలో పనిచేసినటువంటి విఆర్ఓ విఆర్ఏలను నియమించనున్నారు. దీనివల్ల ప్రభుత్వంపై ఎటువంటి ఆర్థిక భారం, కొత్తగా నియామక ప్రక్రియ కూడా ఉండదని సిసిఎల్ఏ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ప్రతిపాదనలు తెలిపినట్లు తెలిసింది. నాడు వారిని ఇతర శాఖలకు బదలాయించిన అక్కడ వారి సర్దుబాటు విజయవంతం కాలేదని వివరించినట్లు సమాచారం. ఇక జూనియర్ రెవెన్యూ అధికారులు సర్వీసు పరమైనటువంటి ఇబ్బందులు, ఇతర శాఖల్లో సర్దుబాటు కాకపో కాకపోవడం, సమాన పోస్టులు లేకపోవడం లాంటి సమస్యలతో పాటు వారికి చేతి నిండా పని కూడా ఉండటం లేదని పేర్కొన్నట్లు తెలుస్తుంది. మరికొన్ని శాఖల్లో వారికి వేతనాలు కూడా అందని పరిస్థితి ఉంది. గతంలో ఐదు వేల ఒక వంద తొంభై తొంభై ఐదు మంది విఆర్ఓలు, ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది విఆర్ఏలను ఇతర శాఖలకు బదలాయించారు. వారిలో డిగ్రీ ఉత్తీర్ణులైనటువంటి వారికి JRO పోస్టులో ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. గ్రామ రెవెన్యూ వ్యవస్థను తిరిగి తీసుకొస్తేనే ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు వీలుంటుందని ట్రెసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి ఈనాడుకు తెలిపారు. JRO ఉద్యోగ విధులు ఈ విధంగా ఉండేటటువంటి అవకాశం. ఇక ప్రభుత్వ భూముల రక్షణ, చెరువులు, నీటి వనరులు, చెట్ల పరిరక్షణ, భూ సంబంధిత వ్యవహారాల్లో క్షేత్రస్థాయి విచారణలు, అన్ని రకాల ధ్రువపత్రాలకు సంబంధించి విచారణలు, ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో అర్హుల గుర్తింపు, ఇక భూ సర్వేకు సహాయకారిగా ఉండటం, విపత్తులు, ఇతర అత్యవసర సేవల్లో తోడ్పాటు, అన్ని రకాల ఎన్నికల సంబంధిత విధులు, ప్రోటోకాల్ అధికారులకు సహాయకారులుగా బాధ్యత, జిల్లా, మండల, క్లస్టర్, గ్రామ స్థాయిలో ఇతర శాఖలతో సమన్వయం సమన్వయం చేసుకుంటూ సహాయకారిగా వ్యవహరించడం జేఆర్ఓల బాధ్యత. ఇక ఉద్యోగాల భర్తీపై ఈ వర్గీకరణ ప్రభావం ఉండనుంది. ఇప్పటికే పూర్తయినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్, కొనసాగుతున్నటువంటి డిఎస్సి పరీక్షలు. ఇక SC వర్గీకరణపై సుప్రీంకోర్టు ధర్మాసనం అనుకూలంగా తీర్పు ఇవ్వడం, ఇప్పటికే కొనసాగుతున్న ఉద్యోగాల నియామకాలను తీర్పును అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. అవసరమైతే ఆర్డినెన్స్ సైతం తీసుకువస్తామని స్పష్టం చేశారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియపై వర్గీకరణ ప్రభావం పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కొత్త ప్రభుత్వంలో జారీ అయిన ఉద్యోగ ప్రకటనల్లో దీన్ని అమలు చేస్తారా? ఇప్పటికే పరీక్షలు పూర్తయి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రకటనలకు సైతం వర్తింపజేస్తారా అనే ప్రశ్నలపై స్పష్టత రావాల్సి ఉంది. ఇక SC ఉపకులాల్లో వర్గీకరణ పూర్తి అయ్యేందుకు కొంత సమయం పట్టొచ్చు. ఆలోగా ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి అమలు చేయాలని భావిస్తుంది. మరోవైపు ఇటీవల గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పూర్తయింది. ఇప్పటికే వన్ is to fifty నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడయ్యాయి. అభ్యర్థులు మెయిన్స్ కోసం సన్నద్ధం అవుతున్నారు. ఇక డిఎస్సి పరీక్షలు కొనసాగుతున్నాయి. గ్రూప్ టూ త్రీ పరీక్షలు ఇంకా జరగాల్సి ఉంది. అభ్యర్థుల విన్నపం మేరకు గ్రూప్ టూ పరీక్షను డిసెంబర్ చివరి వారానికి వాయిదా వేసినటువంటి విషయం అందరికీ తెలిసింది. వీటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందనేది తెలియడానికి సమయం పట్టవచ్చని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక నేడు జాబ్ క్యాలెండర్ విడుదల. ఇక నైపుణ్యంతో ఉపాధి ప్రజాప్రభుత్వ లక్ష్యం. మహాత్మా గాంధీ స్ఫూర్తితో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ దేశానికి తలమానికంగా తీర్చిదిద్దాం. అవసరమైతే రియంబర్స్మెంట్ ఇచ్చి ప్రోత్సహిస్తాం. పేద విద్యార్థులకు సముచిత ప్రాధాన్యం కల్పిస్తాం. సీఎం రేవంత్ రెడ్డి. ముచ్చర్లలో యాభై ఏడు ఎకరాల్లో స్కిల్ యూనివర్సిటీకి భూమి పూజ. ఈ ఏడాది ఆరు కోర్సుల్లో రెండు వందల మందికి అడ్మిషన్లు ఇస్తాం. E commerce, pharma, banking, animation కోర్సులు ఈ యూనివర్సిటీలో ప్రాణ ప్రారంభం కానున్నాయి. ఎస్బీఐ ఆధ్వర్యంలో బ్యాంకింగ్ కోర్సులకు ట్రైనింగ్ ఇస్తారు. రెడ్డి ల్యాబ్స్ ద్వారా ఫార్మా విద్యార్థులకు శిక్షణ ఉంటుంది. ట్రైనింగ్ తర్వాత ఆయా సంస్థల్లోనే విద్యార్థులకు ఉద్యోగాలు లభిస్తాయి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో స్కిల్ యూనివర్సిటీ నడుస్తుంది అంటూ సీఎం రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.